Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క కృప ద్వారా దేవుడు మరొక దినమిచ్చిన యేసయ్యకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. బాగున్నారా? దేవుని యొక్క సన్నిధిలో కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ దేవుని యొక్క వాగ్దానం ఈరోజు ఏమి మాట్లాడుతున్నారో ప్రభు అని దేవుని యొక్క సన్నిధిలో కనిపెడుతున్నారా? ఎందుకంటే ప్రతి దినము మనలను ఆయన ధైర్యపరుస్తున్నాడు. ఆయన మాట ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు అభయమిచ్చి నెరవేర్చే దేవుడు, మన దేవుడు వాగ్దానం ఇచ్చి దాన్ని నెరవేర్చుటకు శక్తిమంతుడు. కాబట్టి ప్రతి దినము ఈ వాగ్దానం మీ యొక్క ఆత్మీయ జీవితాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని నమ్ముతూ ఉన్నాను, విశ్వసిస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క వాగ్దానం ద్వారా అనేక మంది వారి యొక్క జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు కూడా దేవుడు జరిగిస్తున్నాడని మేము విని ఎంతగానో సంతోషిస్తున్నాం. అయితే ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, నేను నీ ప్రవర్తనను చూస్తున్నాను. అంతేకాదు, నీ ప్రవర్తన ద్వారా దేవుడు నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు. అంతేకాదు, నీ యొక్క దుఃఖములో ఓదార్పునిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఏ యొక్క బలహీనతతో నువ్వున్నావో, ఏ వేదనతో నువ్వున్నావో, ఏ యొక్క సమస్యతో కుమిలిపోతున్నావో దేవుడు నీ ప్రతి పరిస్థితిని ఆయన చూస్తున్నాడంట. నీ ప్రవర్తన అంతటిని ఆయన గుర్తెరుగుతున్నాడంట. నువ్వు ఎలాంటి సమస్యలు ఇరుక్కుపోయి ఎలాంటి యొక్క బలహీనతతో నలిగిపోతున్నావో నీ ప్రవర్తన అంతా ఆయన చూసి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నీ ప్రవర్తన నేను చూస్తున్నాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నిన్ను ఓదారుస్తాను, నీ దుఃఖాన్ని నేను తొలగిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ మాట సొంతం చేసుకోండి. ఈ మాట దేవుడు నా కొరకు రోజు ఇచ్చాడని నమ్మండి. దేవుడు నీ యొక్క శరీరంలో ఉన్న సమస్త బలహీనతలను విడిపించగల శక్తిమంతుడు, సర్వాధికారి. ఆయనకు అసాధ్యమైనది ఏదియు ఈ లోకములో లేదు. యేసు ప్రభు కాలములో ఆయన సువార్త చేస్తున్నప్పుడు ఒక గుంపు ఆయనను, అనేక జనసమూహం ఆయనను వెంబడిస్తున్నప్పుడు ఆ జనసమూహం అంతటిలో ఒక స్త్రీ, పన్నెండేండ్ల రక్తస్రావము కలిగిన స్త్రీ, రహస్యముగా ఎవ్వరూ నన్ను చూడట్లేదు, ఎవ్వరూ నన్ను గమనించట్లేదని బహువేదనతో ఆయన వస్త్రపు చెంగు ముట్టినప్పుడు ఆ వస్త్రపు చెంగులో ఉన్న ప్రభావము ఆమెలోనికి వెళ్ళి ఆమెలో ఉన్న బాధ నివారణ అయిన తరువాత యేసయ్య ఆయన ఆమె ప్రవర్తనను చూస్తున్నాడు, ఆమె స్థితిగతులు చూస్తున్నాడు. ఆమె అనుకుంటుంది, యేసయ్య నన్ను చూడట్లేదు, ఎవ్వరూ నన్ను చూడట్లేదు, నేను రహస్యముగా స్వస్థపరచబడతానని విశ్వాసంతో వెళ్ళింది. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను చూచానమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసం వల్ల నీవు గొప్ప కార్యమును చూచి ఉన్నావని దేవుడు ఆ రక్తస్రావము గల స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం ఏ స్థలములో ఆయన చూచుచున్న దేవుడు, మన ప్రవక్తను గుర్తెరిగిన దేవుడు, మన దుఃఖమును తొలగించే దేవుడు, మన వ్యాధులను స్వస్థపరిచే దేవుడు. కాబట్టి ఆయన రక్తం ద్వారా స్వస్థత ఉంది. ఈరోజు ఏ బలహీనతతో నువ్వున్నా దేవుడు మాట్లాడుతున్నాడు, నీ ప్రవర్తన నేను చూస్తున్నాను, నీ యొక్క ప్రార్థన నేను ఆలకిస్తున్నాను, నీ దుఃఖము, నీ కన్నీరు, నీ వేదన నేను తొలగించి ఈ ఉదయం స్వస్థపరుస్తున్నాను వాగ్దానాన్ని దేవుడు సొంతం చేసుకోండి. ఎక్కడో నీ వాగ్దానాన్ని నమ్మండి. ఏ యొక్క అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న, హాస్పిటల్లో ఉన్నా, లేకపోతే చెప్పుకోని సమస్యతో నువ్వు బాధపడుతున్నా, నీ ప్రవర్తనను దేవుడు చూచి నీ దుఃఖంలో ఓదార్పునిచ్చే గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుని సందులో ఈ ఉదయకాలం ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో మా ప్రవర్తనను చూచే దేవుడు, మా దుఃఖమును తొలగించే దేవుడు, మా వ్యాధులను స్వస్థపరిచే దేవుడు. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఎవరు ఏ దుఃఖంలో ఉన్నారో ప్రభా, ఏ వేదనతో ఏ సమస్యతో బాధపడుతున్నారో తండ్రి, వారి దుఃఖమును నాట్యముగా మార్చండి, వారి దుఃఖము నుంచి ఓదార్చండి ప్రభా. ఇదిగో ఎవరైతే బలహీనతతో రకరకాల వ్యాధులతో నలిగిపోతున్నారో ప్రభా, యేసునామములో స్వస్థత శీఘ్రముగా అనుగ్రహించండి అయ్యా. వారిని స్వస్థపరుస్తాను వాగ్దానం ఈ క్షణమందే మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అద్భుతం చేయండి, ఆశ్చర్యం చేయండి. నీ సన్నిధిలో వారిని సాక్షులుగా నిలవబెట్టి నీ నామము మాత్రమే మహిమపరచబడే కృపను మీరు అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.